Hi hello friends, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి నిమ్మకాయ పచ్చడి ఫస్ట్ టైం పెడుతున్న వాళ్ళు కూడా టేస్టీగా ఎలా పెట్టాలో పర్ఫెక్ట్ కొలతలతో చూద్దాం. ఇక్కడ నేనైతే ట్వంటీ లెమన్స్ అయితే తీసుకున్నా, ఇరవై నిమ్మకాయలు నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి వాటర్ లేకుండా నీట్గా తుడిచి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. అండ్ ఒక్క నిమ్మకాయని మనము ఫోర్ పీసెస్ లాగా ఇలా మనం పెద్దగా కావాలంటే ఫోర్ పీసెస్ లాగా చేసుకోవచ్చు, లేదు కొంచెం చిన్న సైజ్ అనుకుంటే ఎయిట్ పీసెస్ లాగా కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి గింజలు అనేవి అన్నిటి కూడా తీసేసి నీట్గా మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఫస్ట్ టైం ఎవరైతే నిమ్మకాయ చట్నీ పెడుతున్నారో వాళ్ళకి పర్ఫెక్ట్ కొలతలతో అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం కట్ చేసినటువంటి ముక్కలను ఫస్ట్ ఎన్ని ఉన్నాయో ఒక మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకున్నా, మీరు ఏ వస్తువు అయితే తీసుకుంటారో దాంతో మాత్రమే కొలుసుకోవాలి. ఇక్కడ నేను ఈ గ్లాస్తో కొలిస్తే నాకు రెండు గ్లాసులు అయితే అయినాయి. ఇప్పుడు మనకి టూ గ్లాసెస్కి మనం సాల్ట్ అండ్ కారం వేయడానికి మెజర్మెంట్స్ కోసం మాత్రమే మనం ఇవి కొల్ ముక్కలు అనేవి కొలుసుకోవాలి. ఇలా తీసుకున్నాక మనకి రెండు గ్లాసెస్కి మనకి వన్ బై ఫోర్త్ మనం దేనితో అయితే మనం కొలుచుకుంటామో దాంతో వన్ బై ఫోర్త్, మనం ఇక్కడ గ్లాస్ తీసుకున్నాం కాబట్టి వన్ బై ఫోర్త్ అంటే హాఫ్ గ్లాస్ అనేది హాఫ్ గ్లాస్ అనేది మనకి సాల్ట్ అనేది పడుతుంది. ఎందుకంటే మనకి ఊరేయడానికి మనం సాల్ట్ అనేది యాడ్ చేయాలి. ఇది కొంచెం మిక్సీ పట్టినది అయితే తీసుకోవాలి, ఎందుకంటే తొందరగా కరుగుతుంది. ఇప్పుడు మనం ఇది మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ అయ్యేలాగా చేయాలి. ఇంకొక ఫైవ్ ముక్కలు అయితే రసం అయితే యాడ్ చేస్తున్నా. మనకి ఇలా రసం యాడ్ చేసుకోవడం వల్ల గ్రేవీ మనకి చట్నీకి గ్రేవీ అయితే ఎక్కువ ఉండి టేస్టీగా అయితే ఉంటుంది. మనకి సాల్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా కలిపి ఒక బౌల్లో అయితే పెట్టేసుకోవాలి. త్రీ డేస్ తర్వాత మనం దీన్ని అనేది తాలింపు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం గాజు పాత్రలో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ స్టోరేజ్ అనేది చేసి పెట్టాలి. డైలీ అనేది మనం దాన్ని కలబెడుతూ ఉండాలి, ఒకసారైనా మిక్స్ చేస్తూ ఉండాలి మార్నింగ్ ఈవినింగ్. ఇప్పుడు ఈ ముక్కలు ఉప్పు మొత్తం కలిసినాక ఒక బాక్స్లోకి అయితే తీసుకుంటున్నా. ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలో అయితే నేను స్టోర్ చేస్తున్నా. త్రీ డేస్ కూడా మనం పక్కకు అలా పెట్టేసి రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ మొత్తం కలబెడుతూ ఉండాలి. ఇలా మొత్తం కలిసేలాగా చేస్తూ ఉండాలి. అండ్ ఆఫ్టర్ త్రీ డేస్ మనం దీన్ని తీసి మనం తాలింపు అనేది చేసుకోవాలి. అండ్ మనం ఈ త్రీ డేస్లో మిడిల్ మిడిల్లో మనకు మొత్తం ఉప్పు మొత్తం మిక్స్ అయ్యేలాగా మనం ఒకసారి మిక్స్ చేస్తూ ఉండాలి. మనకి చూడండి ఎంత బాగా ఊరినాయో. ఈ విధంగా ఊరినాక మనం కొంచెం కొంచెంగా అయితే తాలింపు పెట్టుకుంటున్నాను నేను, అంతా ఒక్కసారి అయితే పెట్టట్లేను. అందుకే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం మొత్తం తాలింపు కావాల్సినటువంటి తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒట్టిమిర్చి, ఎల్లిపాయలు అండ్ పసుపు అన్నీ యాడ్ చేశాను. యాడ్ చేసి గ్యాస్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కకు పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయినాక మనం టేస్ట్ తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది కొంచెమే కాబట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ సాల్ట్ ఆల్రెడీ మనం అందులో అనేది వేసి ఊరేసినాం కాబట్టి వేయకుండా ఏం కాదు. అండ్ ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి అనేది యాడ్ చేస్తున్నాం. జీలకర్ర మెంతుల పొడి అనేది ఖచ్చితంగా యాడ్ చేయాలి. మనం ఇదంతా కూడా మిక్స్ అయ్యేలా కలిపి ఇక్కడ తీసుకున్నటువంటి ఊరేసినటువంటి నిమ్మకాయలకి కలిపి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పైగా ఫైవ్ టు సిక్స్ నిమ్మకాయలు ఎక్స్ట్రా పిండుకున్నాం కదండి దాంట్లోకి, అందువల్ల మనకి అనేది గ్రేవీ అనేది చాలా ఎక్కువగా అనేది అనిపిస్తుంది. మనకైతే చూడండి చాలా బాగా వచ్చింది, నాకైతే టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.